ఇది చూసి ఏ సిమ్లానో కొడైకెనాలో అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఇది మా ఊర్లో మార్నింగ్ నైన్కి భోగి సంక్రాంతి రోజు ఫుల్ మంచు వర్షం కురిసింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా హస్బెండ్ అయితే చలికి గడగడలాడేశారు. ఇందుకే అసలు మ్యాటర్ చెప్పలేదు కదా. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు. Welcome back to my channel Vizag ammai palasa kodalu. So అమ్మ అయితే గార్డెన్లో చాలా రకాలైన మొక్కలు అయితే పెంచుతుంది. ఈ మంచుకి మొత్తం చెట్ల నిండా మంచు పడి ఏదో వర్షం పడినట్టు మంచి గ్రీనరీగా కనిపిస్తున్నాయి. ఇంక ఈ చలికి మేమైతే ఎర్లీ మార్నింగ్ లేవలేకపోయాము. ఇంకా లేచిన తర్వాత నలుగులు పెట్టుకొని ఇంకా హెయిర్కి కొంచెం మందార ఆకులు అవి ఉంటాయి కదా, సో అవన్నీ పెట్టుకొని ఓ పక్క అయితే నీళ్లు మరిగిస్తున్నారు. ఇంకా మా తమ్ముడు ఇంకా మా హస్బెండ్ వీళ్ళందరూ కూడా కామెడీ చేస్తున్నారు అనమాట. సో కొంచెం కేరు ఇక్కడ ఉన్నప్పుడు ఎలానో చేయను, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏ పని ఉండదు కాబట్టి కొంచెం హెయిర్ కేర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఓ పక్క అయితే మా తమ్ముడు కామెడీ చేస్తున్నాడు. కొంచెం మంచు అంతా తగ్గిన తర్వాత అక్క అయితే ఇంటి ముందు అయితే ముగ్గేస్తుంది. సో నేనైతే ఊరి నుంచి కొన్ని రంగులు తీసుకెళ్ళాను. సో వాటితో అయితే సంక్రాంతి ముగ్గు ఇద్దరం కలిసి వేసాము సంక్రాంతి రోజు. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే అంత కష్టం అక్కదే. నేను ఫైనల్గా వెళ్ళి ఓవర్ యాక్షన్ చేశాను అనమాట వీడియో కోసము. ఇంకా ముగ్గు అంతా అయిపోయిన తర్వాత పాలు అయితే మరబెట్టేసి అందరం పాలు కొంచెం కొంచెం తాగాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే గారెలు ఇంకా పూరీలు అయితే చేసింది. అయితే ఇది సడన్ గా అనుకున్నాము, సో movie కి వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాం అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అది అక్క ప్రిపేర్ చేసింది. ఓ పక్క అయితే ఇంకా చేసింది చేసినట్టే నాన్నకి దేవాకి ముందు పెట్టేసి ఆ తర్వాత తమ్ముడికి ఇంకా నేను తినేసామన్నమాట. సో అక్క అయితే మొత్తం ప్రిపేర్ చేస్తుంది, cooking నాకైతే లేదు. ఇంకా ప్రిపేర్ చేసిన తర్వాత వాళ్ళ పాపనైతే రెడీ చేసుకుంటుంది. నేనైతే రెడీ అయిపోయి ఒక దగ్గర కూర్చొని అందరికీ వీడియోలు తీసుకుంటున్నాను. ఇంటికి వెళ్తే పెద్దగా పని ఏం చెప్పరు, ఎందుకంటే నాకు కొంచెం ఉల్లిజిడ్డు అనమాట, తొందరగా చేయను, ఆ మీరే చెయ్యండి మీరే పెట్టండి అంటూ ఉంటాను అనమాట. సో ఇంకా మా నాన్న కూడా రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నాడు మేము ఎప్పుడెప్పుడు వస్తామని చెప్పేసి. యాక్చువల్లీ టెన్ ఓ క్లాక్ షోకే టికెట్స్ అయితే బుక్ అయ్యాయి, ఆఫ్టర్నూన్ లేవంట. సో అందుకనే పండగ రోజు నిజంగా మా ఇంట్లో ఎంత హడావడి ఉందో. సో ఫైనల్గా ఇంత టైం లేకపోయినా మళ్ళీ రెడీ అయిపోయి ఫొటోస్ తీసుకుందామండి అని చెప్పేసి ఫొటోస్ తీసుకుంటున్నాము. ఇంకా మా అమ్మ అయితే చేతికి గోల్డ్ రింగ్ పెట్టుకుందనమాట, కదలకుండా స్టాచ్యూలో నుంచుండిపోతుంది. అమ్మ హాయ్ చెప్పంటే అలా బిగుసుకుపోయింది. అహే ఫ్రీగా చెప్పు అంటే అప్పుడు కొంచెం నవ్వి చెప్తుంది అనమాట. ఇంకా మా నాన్న ఏమో నా కళ్ళజోడు తీసుకొని తెగ పోజులు ఇచ్చేస్తున్నాడు.
ఫోటోలు తీసుకుంటూ
ఉంటేనే ఆటో అయితే వచ్చేసింది. అమ్మ డైలీ మార్కెట్కి వెళ్ళే ఆటో అనమాట. సో అన్నీ వాళ్ళకి చెప్తే ఆటో అయితే కరెక్ట్గా టైంకి ముందే తీసుకొచ్చేసారు. సో ఇంకా మేము అయితే ఆటో ఎక్కేసాము. ఆటో ఎక్కేసి పీవీఆర్కి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ మేము వెళ్ళినప్పుడు ఎవ్వరు లేరు, కానీ మొత్తం సీట్లేమో ఫుల్ అయిపోయినట్టు చూపించింది. ఇదేంటి ఎవరు లేరు అనుకుంటే మేము లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఎవరు లేరనమాట. అదేంటి ఫుల్ అయ్యింది చూపించారు, ఇప్పుడేమో ఎవరు లేరు, మనమే ఉంటామే ఏంటి, అందులోని కొత్త సినిమా అందులోని ఫస్ట్ షో ఎవరు లేకపోవడం ఏంటని చెప్పేసి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మీరే చూస్తున్నారు కదా, అసలు ఎవరు లేరనమాట, అక్కడక్కడ కనిపిస్తున్నారు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మొత్తం హాల్ అంతా కూడా ఫుల్ అయిపోయింది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూనే ఉన్నారు. మాది కొంచెం దూరం కాబట్టి మేము కొంచెం ముందుగా వచ్చేసేమేమో అనిపిస్తుంది.
నిజంగా ఈ ఇయర్లో నేను చూసిన the best cinema అంటే ఇదే. మొత్తం సినిమా అంతా కూడా నవ్వుతూనే ఉన్నాను.
ముసలి నక్క మా నాన్న మాట్లాడుతుంటే నోరు పడిపోయిందేంట్రా? నీ అయ్య.
పోవటం కాదు, ఎదురు చూడటం. ఎన్నేళ్ళైనా ఎదురు చూస్తాను. నా లైఫ్ లోకి ఇంకో ఆడది రాదు.
నానాయ్!
పిల్ల రొయ్యలారా వస్తున్నాను ఉండండ్రా.
ఈ movie లో ఈ రెండు సీన్లు హైలైట్ అనే చెప్పుకోవాలి. ఇంకా పీవీఆర్ మాల్లో ఈ పాప్కార్న్ డబ్బా టూ హండ్రెడ్. ఇంటర్వెల్కి మొదలు పెడితే సినిమా అయ్యే వరకు తింటూనే కూర్చున్నాము. ఇంకా ఫ్యామిలీతో అయితే lunch డేట్ బయటే ప్లాన్ చేసుకున్నాము. లైఫ్లో ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, parents కి మనం ఏమీ ఇవ్వలేము ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు తప్ప. నేను చదువుకునేటప్పుడు చాలా అనుకునేదాన్ని, మా parents ని అలా చూసుకోవాలి ఇలా చూసుకోవాలని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని చాలా కష్టపడి పెంచారు, చాలా కష్టపడి చదివించారు. సో వాళ్ళకి మేము ఇచ్చింది ఏమీ లేదు, ఈ చిన్న చిన్న ఆనందాలు తప్ప. అది కూడా సంవత్సరానికి ఒకసారి వాళ్ళకి ఏం కావాలన్నా ఇస్తాము, వాళ్ళని ఎక్కడ కావాలన్నా తీసుకెళ్తాము. ఈ రెండు రోజులు కూడా మాకైతే నిజంగా మా అమ్మ నాన్నతో ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి పిల్లలు కూడా వాళ్ళ parents కి ఎంతో కొంత సంతోషాన్ని ఏదో ఒక రూపంలో ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా lunch అయిపోయిన తర్వాత మా హస్బెండ్కి మా నాన్నకి జ్యూస్ తాగాలనిపించిందంట. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి జ్యూస్ తాగేశారు. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని ఫోటోషూట్స్ అయ్యాయి.
ఫొటోస్ తీసుకున్న తర్వాత మా ఆయన అయితే చెట్టుకున్న వామాకులు తెప్పించి వామాకు బజ్జీలు ఏమని చెప్పారనమాట. ఇంకా వామాకు ఒకటే ఏమేస్తామని చెప్పేసి క్యాప్సికము, అరటికాయ, ఆనియన్స్ అన్ని కలిపేసి ఇంకా బజ్జీలు అయితే వేసాము. ఎవరికి ఇష్టమైన బజ్జీలు వాళ్ళకనమాట. వేసాము అని అనకూడదు, మా అక్క వేసింది అని చెప్పాలి. ఎందుకంటే మొత్తం క్రెడిట్ మా అక్కదే. జస్ట్ మనం వెనకాల ఉండి డైరెక్షన్ ఇస్తూ ఉంటాం అనమాట. ఈ క్యాప్సికమ్ బజ్జీలు వేసేటప్పుడు మాత్రం భలే వచ్చాయి, ఏదో స్మైలీ బొమ్మల్లాగా. కానీ వీటన్నిటిలో వామాకు బజ్జీ ఇంకా క్యాప్సికమ్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. మరి మీకే బజ్జీ ఇష్టం అనేది కామెంట్ చేయండి.
బజ్జీలు తిన్న తర్వాత ఆకలి అయితే వేయలేదు. డిన్నర్ అయితే లైట్ లైట్ గా కంప్లీట్ చేసాము. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా పట్టారండి బాబు, ఎప్పుడు ఎప్పుడు పరసలో నుంచి డబ్బులన్నీ కాజేద్దామని చూసారే ఏంటో, పేక ముక్కలు తీసుకొచ్చి పేక ఆట ఆడదామని చెప్పేసి సిట్టింగ్ వేశారు. నైట్ నైన్ కి స్టార్ట్ చేస్తే అర్ధరాత్రి టూ థర్టీ వరకు గేమ్ ఆడుతూనే ఉన్నారు. నా డబ్బులన్నీ పోయాయి అనమాట. మరి ఈ సంక్రాంతి అప్పుడు మీరే గేమ్స్ ఆడారు అనేది కామెంట్ చేయండి. అలానే నెక్స్ట్ ఒక మంచి vlog అయితే కలుస్తాను. ఈలోగా మన ఛానల్ని సబ్స్క్రైబ్.